Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అపార్ట్మెంట్లో swimming pool tour అన్నమాట. కేవలం swimming పూలే కాదండి, మీతో బోల్డ్ అని విషయాలు షేర్ చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. ఇదేనండి మా అపార్ట్మెంట్లో swimming పూల్. చాలా క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ ఈ ప్లేస్ కూడా కూల్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఖాళీ ఖాళీగా ఉంది, కానీ ఇంకొక వన్ మంత్ ఉన్నామనుకోండి, ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి పిల్లలకి స్కూల్స్ హాలిడేస్ ఇస్తారు కదా, సమ్మర్ హాలిడేస్. ఇంకా టూ మంత్స్ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే స్పెండ్ చేస్తారనమాట. బయట నుంచి కోచ్ వస్తారు, ఆయన ట్రైనింగ్ ఇస్తారు. అండ్ ఇప్పుడు నేను ఎక్కడికి స్టార్ట్ అయ్యామో తెలుసా? మానస్ని swimming క్లాస్కి తీసుకెళ్ళడానికి. మీకు డౌట్స్ ఉన్నాయి, బట్ వీడియో చూస్తూ ఉంటే మీకు అవే క్లీ క్లారిఫై అయిపోతాయి అన్నమాట. మా ఇంటి దగ్గరే పీకే స్పోర్ట్స్ అని ఒక స్పోర్ట్స్ అకాడమీ ఉంది. అందులో swimming pool, badminton, table tennis, football ఇలా అన్ని స్పోర్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. మానసు swimming పూల్కి, బ్యాడ్మింటన్ అండ్ టేబుల్ టెన్నిస్కి వన్ ఇయర్ ప్యాకేజ్ తీసుకున్నాడు. అది తన డైలీ ఎక్సర్సైజ్ రొటీన్లో భాగంగా swimming ని సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఇదేనండి పీకే స్పోర్ట్స్. ఇక్కడ ఇంకా యోగా ఉంది, ఇంకా ఏమంటే చాలా స్పోర్ట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా సెపరేట్ సెపరేట్ పూల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ వీడియో not allowed అండి, కానీ నేను వాళ్ళని పర్మిషన్ తీసుకొని ఒక చిన్న క్లిప్ని షూట్ చేసుకున్నాను అనమాట. ఇది football court. And indoor sports వచ్చి వేరే బ్లాక్లో ఉంటాయి. ఇక్కడ ఈ గాగుల్స్ చాలా బాగున్నాయి కదా, కానీ మా వాడు ఇరగ్గొట్టాడు. ఏం చేస్తాం, చూడ్డానికి అసలు ఎక్కడ పాడవలేదు. ఇవి ఓల్డ్వే అనుకోండి, బట్ ఎక్కడ పాడవలేదు. స్ట్రాప్ ఒకటి ఇరిగింది. నాకైతే ఒక ఐడియా వచ్చింది. ఏదో సినిమాలో కోట శ్రీనివాసరావు స్పెక్స్ని ఇరిగిపోతే రబ్బర్ బ్యాండ్తో జాయిన్ చేస్తాడు, అలా చేద్దామా అని అడిగితే మా అబ్బాయి నన్ను చూసిన చూపుందే, ఇంకేమీ మాట్లాడలేదు. షాపింగ్కి స్టార్ట్ అయిపోయాం.
తెలుసు కదా, మన స్పోర్ట్స్‌కి సంబంధించిన ఐటమ్స్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, డ్రెస్సెస్ కానీ ఏదైనా అవైలబుల్‌గా ఉండే ఒకే ఒక్క షాప్ decathlon. ఇప్పుడు decathlon ప్రతి ఊర్లోనూ అవైలబుల్ ఉంది కదండి. నేను కాకినాడలో చూశాను, వైజాగ్‌లో కూడా చూశాను. ఎందుకంటే అక్కడ మా ఊరు కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు చూశానులేండి. మాకైతే సర్జాపూర్ బ్రాంచ్ దగ్గరగా ఉంటుంది. bangalore లో చాలా decathlon అవుట్లెట్స్ ఉన్నాయి. మేము ఉండేది స పనతూరు కాబట్టి మాకు సర్జాపూర్ అవుట్లెట్ దగ్గర అనమాట. ఇప్పుడు అక్కడికే స్టార్ట్ అయ్యాం. decathlon కూడా చాలా పెద్ద ప్లేస్ కదా. ఇక్కడ కూడా ఫుట్బాల్ కోర్ట్ ఉంది, సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగే మనకి సైక్లింగ్ వర్క్షాప్ కనిపిస్తుంది. ఇక్కడ మనం సైకిల్స్ని మనకి ఇష్టం వచ్చినట్టు ఆల్టర్ చేయించుకోవచ్చు. ఇంత పెద్ద షాప్లో కూడా ఒక్కొక్క షా స్పోర్ట్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఒక్క చోట సెగ్రిగేట్ చేసి పెడతారు కదా, వాళ్ళ ఓపిక్కి మెచ్చుకోవచ్చండి. అండ్ that ఇక్కడ వర్క్ చేసే పిల్లలందరూ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అనమాట. వాళ్ళు ఒక పార్ట్ టైం జాబ్ లాగా ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. మనకు కావాల్సిన వస్తువుల్ని తీసి ఇవ్వడంలో కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు. ఇక్కడ అన్నీ వెయిట్స్కి సంబంధించిన జిమ్ ఎక్విప్మెంట్స్ అన్నీ అక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చి టీ షర్ట్స్, ట్రాక్ ప్యాంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి. స్కేట్ బోర్డ్సు, టెన్నిస్ రాకెట్సు, ఇంకా అసలు ఏం చెప్పక్కర్లేదండి. ఈవెన్ ఒక ప్రోటీన్ బార్ కూడా దొరుకుతుంది ఇక్కడే. ఏ స్పోర్ట్స్కి సంబంధించిన వస్తువులన్నీ ఒక చోట పేర్చిపెట్టి మనకి షాపింగ్ చేసుకోవడంలో, సెలెక్ట్ చేసుకోవడంలో చాలా ఈజీ చేసేసారండి ఈ decathlon వాళ్ళు. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేశారంటే మన ఛానల్ యొక్క రీచ్ కొంచెం పెరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ బోల్డ్ అని వీడియోస్ చేసి మీకు చూపించడానికి. ఇదంతా ఫుట్బాల్ సెక్షన్.
మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది కదా, మీ అపార్ట్మెంట్లోనే స్విమ్మింగ్ పూల్ ఉండంగా మానస్ ఎందుకు బయట జాయిన్ అయ్యాడు అని. యాక్చువల్గా మానస్ తన సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడే స్విమ్మింగ్ పూ swimming నేర్చేసుకున్నాడు, మీన్ స్టార్ట్ చేశాడు. అది మా అపార్ట్మెంట్లోనే. బయట నుంచి కోచ్ వచ్చేవారు, తను ట్రైనింగ్ ఇచ్చేవారు సమ్మర్లో. అయితే ఇప్పుడేమైందంటే తన హైట్కి అది చిన్నదైపోయింది పూల్, కాళ్ళు అందేస్తున్నాయి. పిల్లలు ఎంత ఏజ్ వచ్చినా కూడా ప్లేఫుల్గానే ఉంటారు కదండి. కాళ్ళు కింద అందేసరికి వాళ్ళు స్విమ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఇటు నుంచి అటు నడుస్తారు. అండ్ అంతేకాకుండా చిన్ని చిన్ని పిల్లలకి swimming నేర్పిస్తానని స్టార్ట్ అవుతున్నాడు. మనం అసలు swimming ని సెలెక్ట్ చేసుకుంది తను వర్కౌట్ చేయడం కోసం, బాడీ వర్కౌట్ కోసం. అది మానేసి ఆడుతున్నాడు. ఇలా అయితే కుదరదు. అదే బయట ప్లేస్ అయితే పెద్ద పూల్స్ ఉంటాయి అక్కడ, అండ్ కోచ్ కూడా ఉంటే, ఈవెన్ తనకి swimming వచ్చినా కూడా swimming వచ్చినా కూడా కోచ్ ఉంటే కొద్ది తన మీద కంట్రోల్ ఉంటుంది కదని అక్కడ జాయిన్ చేసేసామన్నమాట. తనే వెళ్ళొచ్చేస్తుంటాడు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి swimming కి వెళ్తాడు అండ్ వీకెండ్స్లో బ్యాడ్మింటన్కి వెళ్తాడు అనమాట. ఇంకా టేబుల్ టెన్నిస్ స్టార్ట్ చేయలేదు. యాక్చువల్గా ఈ decathlon తో మాకు టెన్ ఇయర్ రిలేషన్షిప్ అనమాట. ఎందుకంటే మానస్ swimming కి వచ్చేవాడు, తనకి ఫుట్బాల్ జా ఫుట్బాల్ తెలుసు, స్కేటింగ్ చేస్తాడు, బాక్సింగ్ చేస్తాడు. సో ప్రతిసారి ఏదో ఒక ఐటెంని మిస్ చేయడం, ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం. అన్ని ఐటమ్స్ కూడా ఒకే చోట అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మనకి ఈజీ అవుతుందిలేండి. ఎంత పెద్ద స్టోరో చూస్తున్నారు కదా. ఇక్కడ ఓన్లీ స్పోర్ట్స్కి సంబంధించినవి కాదు, మన రెగ్యులర్ డ్రెస్సెస్, అలానే కుర్తాలు పైజామాలు కాదండి, టీ షర్ట్స్లోని కార్గోస్, కార్గో ప్యాంట్స్ అయితే చాలా ఇష్టం నాకు ఇక్కడ. ఇక్కడ ఉన్నాయండి మన గాగుల్స్. కొత్త స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాడు కదా, ఎట్లాగో కొత్త గాగుల్స్ కదా, కొత్త కాస్ట్యూమ్ కూడా కావాలి మమ్మీ అన్నాడు. ఇంకేం చేస్తాం, సెలెక్ట్ చేసుకోమని చెప్పేశాను. మనం కాకినాడ నుంచి వైజాగ్కి సముద్రాన్నైనా ఈదగలం కానీ వేసుకున్న బడ్జెట్లో ఆ మంత్ను మటుకు దాటలేమండి. ఒక పర్టిక్యులర్ అమౌంట్తో ఫిక్స్ చేసుకొని ఈ మంత్ అంతా ఆ అమౌంట్తోనే గడిపేద్దాం అనుకుంటాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే ఈ ఖర్చులు ఉంటాయే, అస్సలు మనం అనుకున్నది ఏ రోజైనా చేసేటట్టు చేస్తాయా? సో తన కాస్ట్యూము, గాగుల్స్ మొత్తం తీసుకొని షాపింగ్ని ఫినిష్ చేశాడనమాట. ఎలాగో మనం swimming గురించి మాట్లాడుకున్నాం కదా ఈ వ్లాగ్లో, టిప్స్ కూడా దాని గురించే తీసేసుకుందాం. swimming కి వెళ్ళేటప్పుడు మన స్కిన్కి మాయిశ్చరైజ్ చేసే క్లోరిన్ ఫ్రీ క్రీమ్స్ని అప్లై చేసుకొని swimming పూల్కి పిల్లల్ని పంపించండి. స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఆఫ్టర్ swimming కూడా ఫ్రెష్ వాటర్తో స్నానం చేసి అండ్ కెమికల్ ఫ్రీ బాడీ వాష్తో లేదా సోప్తో స్నానం చేసి మాయిశ్చరైజర్ రాసుకోవాలి. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. ఇంకో వ్లాగ్లో కలుస్తాను.